భగవద్భక్తులందరికీ ఆధ్యాత్మిక కార్యక్రమానికి పునఃస్వాగతం. రేపటి రోజు గోదాదేవి అంటే ఆండాళ్ తల్లి. మొట్టమొదట ఆ తల్లికి నమస్సుమాంజలు తెలియజేస్తూ ఆండాళ్ తిరువడిగలే శరణం. మనకు ఆండాళ్ అంటే గోదాదేవి అనగానే గుర్తుకు వచ్చేది ధనుర్మాసము. కానీ ఆ తల్లి జన్మించినది రేపటి రోజునే. కలియుగం ప్రారంభమైన 93వ సంవత్సరంలో ఆండాళ్ తల్లి అవతరించింది. కలియుగం ఆరంభం అయిన తర్వాత నరనామ సంవత్సరంలో పూర్వ పాల్గొని నక్షత్రంలో సూర్యుడు కర్కాటక రాశిలో ఉండగా శ్రావణమాసం ఆరంభం అయిన తరువాత ఆండాళ్ తల్లి తులసి వనంలో విష్ణుచిత్తుల వారికి ఇచ్చింది. విష్ణుచిత్తుల వారు మహావిష్ణు భక్తులు. అందుకే ఆయనను ఆళ్వార్ అని కీర్తించింది లోకం. భగవత్ ప్రేమ విషయంలో పెద్దరికం కలవాడు. ఆళ్వారంటే భగవత్ ప్రేమ సాగరంలో మునిగి తేలిగినవాడు అని అర్థం. భగవత్ ప్రేమ అన్నది ఒక పెద్ద సాగరం అని అనుకుంటే అందులో మునిగి అడుగుదాకా వెళ్ళి తిరిగి బయటికి వచ్చి ప్రేమ సాగరం అంటే ఇలా ఉంటుంది సుమా అని తెలియజేసే వాళ్లను ఆళ్వార్లు అని అంటారు. కలియుగంలో మొదటి శతాబ్దానికి చెందిన ఆరుగురు ఆళ్వార్లు. ఆ ఆళ్వార్లతో పాటు ఆయన శిష్యుడైన మధురకవి, ఇక విష్ణుచిత్తుల వారి కుమార్తె అయిన ఆండాల్దేవి, మొత్తం కలిసి 12 మంది ఆళ్వార్లు. భగవంతుడంటే ఏమిటి, ఆయనను ఎలా ప్రేమించాలి లోకానికి తెలియజేసిన మహనీయులు వీరంతా. విష్ణుచిత్తుల వారు అంటే దేశపు సభకు వెళ్ళి భగవంతుని అనుగ్రహించే తత్వం అంటే ఎట్లా ఉంటుంది అని నిర్ణయం చేసిన మహనీయుడు, మహానుభావుడు. ఆ పాండ్యరాజు అతనిని ఏనుగు అంబారీపై ఊరేగించి పిరాన్ అనే బిరుదు ఇచ్చి సత్కరించారు. అప్పుడు విష్ణుచిత్తుల వారు రాజు ద్వారా లభించిన సంపదతో వెల్లిపుత్తూరు ఆలయ గోపురం ప్రాకారాలకు కైంకర్యంగా వినియోగించారు. తులసి వనంలో పెంచి తులసి మాలలు కట్టి స్వామికి అర్పించేవారు. ప్రతిదినము ఒకనాడు ఆయనకు తులసి వనంలో ఒక పాప లభించింది. సంతానం లేకపోవడంపై ఆమెపై మమకారంతో కృష్ణునిగా భావించి ఆమెను పెంచి పోషించాడు. శ్రీకృష్ణ భగవానుడు ఎలా యశోదమ్మకు దొరికాడో అలాగే గోదాదేవి కూడా తనకు లభించిందని తమిళంలో కోదై అంటే తులసిమాల, ఆ తులసిమాల పేరు ఉంచుకొని ఆ అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచసాగాడు. పేరు కాలక్రమేణా గోదాగా మారింది. విష్ణుచిత్తుల వారు ఆమెకు ఎప్పుడు శ్రీకృష్ణ కథలు, శ్రీకృష్ణ గానాలు, శ్రీకృష్ణుని లీలలు ఎంతో భక్తి పారవశంతో చెప్పేవాడు. అలా గోదాదేవికి శ్రీకృష్ణుని గురించి ఎప్పుడూ చెబుతూ ఉండడం వల్ల శ్రీరంగనాథుని పట్ల ప్రేమ కలిగింది. ఈ విధంగానైనా శ్రీకృష్ణ భగవానుని, శ్రీరంగనాథుని పొందాలని కోరిక రోజు రోజుకు అధికం కాసాగింది. తండ్రి అప్పుడప్పుడు వివిధ దివ్య దేశాల గురించి తెలిపేవాడు. శ్రీరంగనాథుని ఎంతగానో ప్రేమించింది గోదాదేవి. ఒకప్పుడు విభవంతో మన వద్దకు శ్రీకృష్ణుగా వచ్చినప్పుడల్లా అతడు అర్చామూర్తిగా ఉన్నాడని తెలుసుకుని అట్లాంటి అనుభూతిని పొందింది గోదాదేవి. తన చుట్టూ ఉన్న ఊరినే నంద గోకులంలాగా, తన చుట్టూ ఉన్న వారిని గోపికల్లాగా, ఆ ఊరిని వటపత్ర సాయి మందిరాన్నిగా, నందగోప భవనంగా భావించింది. విష్ణుచిత్తుల వారి కంటే ఒక మెట్టు రోజు రోజుకు ఎదిగిపోసాగింది. ఆమె శ్రీకృష్ణుణ్ణి ఎప్పుడు ఇలా ప్రశ్నించేది, ఎందుకు సీతాదేవిని అడవుల పాలు చేశావు అని దండించింది. ప్రపంచమంతా నిన్ను దండిస్తున్నారంటే నువ్వు దొంగవే కదా అని ఆయనతో తగులాడేది. సీతాదేవి కూడా చెప్పనన్ని ఎన్నో నియమాలను, విధులను మనకు గోదాదేవి తెలియజేసింది. సీతాదేవి నీవు ప్రక్కగా ఉండగానే బంగారు లేడిని అడిగింది, కానీ నీవు ఇచ్చేవేవి మాకక్కర్లేదు. మై అరితిత్తు వందోం, మేము నిన్ను కోరి వచ్చాము. తరు తిరియోగిల్, నీవు ఇచ్చేవి కోరి రాలేదు అని చెప్పి, దొంగను కాదు దండించవలసినది, దొంగలోని దొంగ ప్రవృత్తిని దండించాలి అని చెప్పిన తల్లి సీతాదేవి పెద్ద పెద్ద దేశాలే ఘోషిస్తున్న ఈ విషయాన్ని ఆ తల్లి ఏనాడో మనకు తెలియజేసింది. ఆరాయ్ మాత్ అరిక్క వల్లాన్ అంటే శత్రువులలోని శత్రుత్వాన్ని దండించి తొలగించేవాడు నా స్వామి అని ఎన్నో గొప్ప గొప్ప విషయాల్ని, మాటల్ని తెలియజేసింది ఆ తల్లి. ప్రకృతి సౌందర్యంలో భగవంతుణ్ణి ఎట్లా చూడాలో నేర్పింది గోదమ్మ. గోదా శాస్త్రసారమైన ఎన్నో రహస్యాలని అందమైన పాటలుగా అందించింది గోదా తల్లి. అలా గోదాదేవి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆమెకు సాటి ఎవ్వరూ లేరు అని అనిపించుకుంది. ఆమె పేరు పెట్టుకున్నందుకు గోదావరి నది పవిత్రం అయింది. శ్రీరంగంలో శ్రీరంగనాథుని చేరినందువలన కావేరీదేవి కూడా పవిత్రమైంది. తన స్వామి సన్నిధానం చేరే ముందు మనల్ని అందరినీ బాగు చేస్తానని వాగ్దానం చేసింది ఆ తల్లి. ఆ స్వామి ఆమె కోరికని ఫలింపజేస్తాడా అంటే, ఆమెను పాణిగ్రహణం చేశాడంటే స్వామి ఒప్పుకున్నట్టే కదా. ఆ మార్గాన్ని మనం ఆశ్రయిస్తే చాలు, మనం పరమాత్మను తప్పకుండా అందుకోగలం. గోదాదేవి ధరించి విడిచిన మాలని కదా శ్రీరంగనాథుడు ధరించాడు. అందుకే ఈనాటికి బ్రహ్మోత్సవాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి విల్లిపుత్తూరు నుండి గోదాదేవి ధరించిన మాలనే తెప్పించుకొని ధరించి, గోద చేపట్టిన చిలుకని తాను ధరించి పొంగిపోతూ ఊరేగింపుగా వెళుతూ ఉంటారు. ఇలా మనం కూడా గోదాదేవి చూపించిన మార్గాన్నే అనుసరిస్తూ ఆ తల్లి పాడిన పాటలను పాడుకోగలిగితే మనం కూడా తరించిపోతాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక్కసారి విష్ణు చిత్తుల వారికి, ఆ గోదాదేవి తల్లికి మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేస్తూ తిరువడిగలే శరణం.